పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ముహూర్తాలు మనకు అవసరమవుతాయి. చాలా మంది పుణ్యక్షేత్రాలకు వెళ్ళదలుచుకున్నాము, ఏదైనా మంచి రోజు ఉంటే కనుక చెప్పమని అడుగుతూ ఉంటారు. దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏ ముహూర్తం అనేటువంటిది మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. మనం ఏదైనా నూతన కార్యక్రమాలు చేపడుతున్నా లేదా వివాహము, గృహప్రవేశము ఇలాంటివి ఏదైనా చేస్తున్నప్పుడు ముహూర్తం చూసుకుంటాం తప్ప, ఈ క్షేత్ర ప్రదర్శన లేదా గుడికి వెళ్ళేటప్పుడు మనకు ఇటువంటి రాహుకాలాలు కానీ, దుర్ముహూర్తాలు కానీ, అమావాస్య కానీ ఇలాంటివన్నీ కూడా మనము తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఇంకా చాలా మంది ఏం చేస్తారని అంటే, చాలా మంది రాహుకాల సమయంలో గుడికి వెళ్తారు, అక్కడ పూజలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిదానికి కూడా ముహూర్తాలు కావాలని మాత్రం మీరు ఆలోచించొద్దండి. ఏదైనా పుట్టెంటుకలు తీసేటప్పుడు కానీ మనము ముహూర్తాలను మనం చూసుకోవచ్చు. అంతేకాని ప్రయాణాలలో కానివ్వండి లేదా అక్కడ దర్శనంలో కానివ్వండి, మనకు ఎటువంటి ముహూర్తాలు అనేటువంటిది ఉండదు. తిరుమల క్యూలో మనం ఎంటర్ అవుతాం, మరి రావుకాలంలో వెళ్తామా లేదా యమగండంలో వెళ్తామా, వర్జంలో ఉంటుందా ఆ సమయం అనేటువంటిది ఉండదు కదా దైవ దర్శనం సమయంలో. అలాంటి ప్రతి విషయాన్ని కూడా ముహూర్తాల మీద ఆధారపడదు.